హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీరు మీ ఖర్చులను ఎలా నియంత్రించాలో నేర్చుకుంటారు. తద్వారా మీ వ్యాపారం దాని ఖర్చులను భరించడానికి తగినంత డబ్బు సంపాదించే స్థాయికి త్వరగా చేరుకోగలదు మరియు చివరికి తెలివిగా వృద్ధి చెందుతుంది, దాని విలువను పెంచుతుంది. సరళత కోసం మనం పిలిచే ఒక ప్యాక్ పొడులు ఒక యూనిట్ 100 రూపాయల అమ్మకపు ధరను కలిగి ఉన్నాయని అనుకుందాం. మీరు ఒక పౌడర్ను 100 రూపాయలకు విక్రయించినప్పుడు పదార్థాల ధర 66 రూపాయలు, అలాగే ప్యాకింగ్ కోసం 7 రూపాయలు మరియు పౌడర్లను రవాణా చేయడానికి మరియు పంపిణీ చేయడానికి మరో 4 రూపాయలు జోడించండి. అదనంగా 2 రూపాయలు మార్కెటింగ్ మరియు ప్రకటనలకు వెళ్తాయి. కాబట్టి మీరు విక్రయించే పౌడర్ల సంఖ్యతో మారుతూ ఉండే మీ వేరియబుల్ ఖర్చులు పౌడర్ల ప్రతి యూనిట్కు సుమారు 79 రూపాయలు. ఇప్పుడు మీరు ఎన్ని యూనిట్ల పౌడర్లను విక్రయించినా స్థిరమైన ఖర్చులను చూద్దాం. మీరు ఒక పౌడర్ను 100 రూపాయలకు విక్రయించినప్పుడు రూ. ఫ్యాక్టరీ స్థలాన్ని అద్దెకు ఇవ్వడానికి 0.50 రూపాయలు, మరో రూ. విద్యుత్ మరియు నీరు వంటి వినియోగాల కోసం 0.5 రూపాయలు మరియు మీ కార్మికులకు చెల్లించడానికి 3 రూపాయల వరకు. మీరు బాహ్య కార్మికులను నియమించుకుంటే, మీరు రుణం తీసుకుంటే అదనంగా రూ. 1 మీరు చెల్లించాల్సిన వడ్డీకి. ఇదంతా కలిపి సుమారు రూ. పౌడర్ల ప్రతి యూనిట్కు 5% స్థిర ఖర్చులు. మీరు స్థిర మరియు అస్థిర ఖర్చులు రెండింటినీ కలిపినప్పుడు ప్రతి ఒక్క పౌడర్ను తయారు చేయడానికి మీకు 84 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది రూ. 100కు చేరుకుంది. అంటే మీరు ప్రతి యూనిట్కు 16 రూపాయల లాభం పొందుతారు. అయితే మీరు పన్నులలో 5 రూపాయలు చెల్లించాల్సి రావచ్చు. కాబట్టి పన్నుల తరువాత మీ లాభం ప్రతి పౌడర్కు సుమారు 11 రూపాయలు. మీ నికర లాభాల మార్జిన్ 11% అని చెప్పడానికి ఇది ఒక సరళమైన మార్గం. ఇప్పుడు ప్రణాళిక భాగం కోసం మీకు రెండు ఎంపికలు ఉన్నాయి. మీ లాభంలో కొంత భాగాన్ని తిరిగి వ్యాపారంలో పెట్టుబడి పెట్టండి లేదా ఆ డబ్బును మీకోసం ఉపయోగించుకోండి. మీ లాభంలో సగం అంటే రూ. 5.5 స్టాక్ వంటి విషయాల కోసం తిరిగి వ్యాపారంలోకి ప్రవేశించండి. అప్పుడు మీరు మిగిలిన రూ. 5.5 మీకోసం లేదా ఇతర ప్రయోజనాల కోసం. త్వరగా లాభం పొందడానికి మీ స్థిర ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నించండి. పౌడర్లను తయారు చేయడానికి ఒక స్థలాన్ని అద్దెకు తీసుకునే బదులు మీ సొంత షెడ్ను ఉపయోగించండి. ప్రారంభంలో కార్మికుల ఖర్చులను ఆదా చేయడానికి కుటుంబ సభ్యులు మీకు సహాయం చేయండి. రుణాలు తీసుకునే బదులు మీ సొంత డబ్బును ఉపయోగించుకోండి లేదా స్నేహితులు, కుటుంబం మరియు వ్యాపార భాగస్వాముల నుండి సహాయం పొందండి. ఈ విధంగా మీరు క్రమం తప్పకుండా వడ్డీ చెల్లించాల్సిన అవసరం ఉండదు. స్థిర చెల్లింపుకు బదులుగా లాభాలలో వాటాను వారికి అందించండి. మీరు ఈ ఖర్చులను తక్కువగా ఉంచుకుంటే మీరు రెండవ నెల నాటికి లాభం పొందడం ప్రారంభించవచ్చు. మీ వినియోగదారులు మీ ఉత్పత్తులను ఇష్టపడినప్పుడు మరియు మీ వ్యాపారం పెరిగినప్పుడు దానిని నడపడానికి మీకు ఎక్కువ డబ్బు అవసరం. మీరు ఎక్కువ మెటీరియల్లను కొనుగోలు చేయాలి, ఎక్కువ ఉత్పత్తులను తయారు చేయాలి మరియు పూర్తయిన వస్తువులకు తగినంత డబ్బు మరియు దుకాణాలకు క్రెడిట్ కలిగి ఉండాలి. ఇక్కడే తగినంత పని మూలధనం ఉండటం ముఖ్యం. ఇది మీ వ్యాపారం ఎదగడానికి సహాయపడుతుంది. మీరు ఈ డబ్బును బ్యాంకులు లేదా స్థానిక సమూహాల నుండి పొందవచ్చు, కానీ మీ స్వంత ఆదాయాన్ని ఉపయోగించడం చౌకైన మార్గం.
మీ లాభాలలో సగం వ్యాపారంలో ఉంచడం మరియు తిరిగి పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు రెండు పనులు చేస్తారు. మీకు పని చేయడానికి ఎక్కువ వర్కింగ్ క్యాపిటల్ ఉంటుంది మరియు మీరు మీ వ్యాపారం యొక్క విలువను పెంచుతారు. మీరు తిరిగి పెట్టుబడి పెట్టినప్పుడు మీరు పెద్ద ఆర్డర్లను నిర్వహించవచ్చు మరియు ఎక్కువ స్టాక్ను ఉంచుకోవచ్చు. ఇది మరింత వ్యాపారానికి దారితీస్తుంది. ఫలితంగా మీ వ్యాపారం యొక్క విలువ పెరుగుతుంది. ముందుకు చూద్దాం. మీరు దుకాణాల సంఖ్యను పెంచడం కొనసాగిస్తే మొదటి సంవత్సరం చివరిలో మీ వ్యాపారం విలువ 65 రూపాయల నుండి 70 లక్షల రూపాయల వరకు ఉండవచ్చు. మీ వ్యాపారం విలువ మీరు రెండవ మరియు మూడవ సంవత్సరంలో డబుల్ షిఫ్ట్ పని చేస్తే 1.20 నుండి 1.60 లక్షల వరకు. మీరు మీ వ్యాపారంలోకి ఎంత ఎక్కువ డబ్బును తిరిగి పెడితే అంత ఎక్కువ క్రెడిట్ పొందవచ్చు, అంత ఎక్కువ అమ్మవచ్చు మరియు మీ వ్యాపార విలువ అంత ఎక్కువగా ఉంటుంది. All the best.
Please like, share, subscribe to Vyapar Coach channel.